Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ఒకవైపు ఆంధ్ర అభివృద్ధి నిధుల విలువ, మరొక వైపు మాజీ సీఎం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఊరైన పులివెందుల నేతలు మంత్రులతో కలయిక అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి మీరే చేర్పించినట్లు, అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఎక్కడ చూసినా కూడా ఇదే చర్చ. ఆంధ్రప్రదేశ్ కు నిధులు భారీగా వచ్చాయి అని, కేంద్రం బ్రహ్మాండంగా నిధులు కేటాయించింది అని గత ఐదు ఏళ్లుగా కేంద్రం ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి పెట్టలేదు. ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిధులు వచ్చాయి. ఈ నిధులు రావడానికి ప్రధాన కారణం నారా చంద్రబాబు నాయుడు యొక్క కృషి. ఒకవైపు పోలవరం పూర్తి హామీ, మరొక వైపు అమరావతి రాజధాని అభివృద్ధి, ఇవన్నీ జరుగుతాయి. రోడ్లు అయితేనేమి, తదితర సమస్యలు అయితేనేమి నిధులను కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. ఈ విషయం అమరావతి రాజధాని ప్రజానికం, రైతులు పండుగ చేసుకునే వాతావరణంలో ఉన్నారు. ఇది ఇలా ఉండగా ఢిల్లీకి వెళ్తానన్న ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఊరు అయినటువంటి పులివెందుల, పులివెందుల గురించి మీకు తెలియంది కాదు. పులివెందుల అభివృద్ధి కోసం, పులివెందుల సమస్యలు తీర్చ తీర్చే దానికోసం, ఆ తర్వాత కడప, కడప జిల్లా, కడప జిల్లాలో ఉన్న సమస్యలు తీర్చే దానికోసం కడపలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టండి అని ఒకవైపు జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీనివాసులు రెడ్డి, అదే వాసు, మరోవైపు పులివెందుల ఇన్ఛార్జి అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, బీటెక్ రవిలు, వీరు ఇరువురు వెలగపూడి సచివాలయంలోని మంత్రుల పేచీలకు వెళ్లి మా సమస్యలు, మా అభివృద్ధి, మా ఊరు యొక్క అభివృద్ధిపై దృష్టి సారించండి అని, మా డేటా ఇది అని మీరు ఆలకించండి అని, మా పులివెందులను డెవలప్ చేయాల్సిన బాధ్యత ఉంది అని ఒకవైపు మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, అచ్చెన్నాయుడు, ఆ తర్వాత సవితలు వాళ్ళ వద్దకు వెళ్ళి ఆయన మొరపెట్టుకున్నట్లు, ఆయన విన్నవించుకున్నట్లు తెలుస్తూ ఉంది. అంటే పులివెందుల అభివృద్ధి కోసం మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి కృషి చేసే ప్రయత్నం, మంత్రుల పేచీలకు వెళ్ళి కలిసే ప్రయత్నం మారెడ్డి చేస్తూ ఉంటే, మరోవైపు నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపై దృష్టి సారించాడు అన్నదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.